പൊട്ടി.
గత కొంతకాలంగా keerthy suresh పెళ్లిపై సోషల్ మీడియాలో అనేక వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. ఇక ఇటువంటి టైంలో keerthy suresh తన పెళ్లిపై వస్తున్న వార్తలకు ఒక ఫుల్ స్టాప్ పెట్టేసింది. తన రిలేషన్షిప్ స్టేటస్పై నటి keerthy suresh అధికారిక ప్రకటన చేశారు. ఆంటోనీతో దిగిన ఫోటోను ఆమె ఇన్స్టాలో పంచుకున్నారు. దీపావళి వేడుకలో భాగంగా ఆయనతో కలిసి దిగిన ఫోటోను షేర్ చేస్తూ దాదాపు 15 ఏళ్ల తమ బంధం ఇకపై జీవితాంతం కొనసాగుతుంది అని తెలిపారు. దీనిపై పలువురు సెలబ్రిటీలు స్పందించారు. ఇక నెటిజన్లు keerthy suresh ఆంటోనీకి కంగ్రాట్స్ తెలుపుతున్నారు. ఈ పోస్టుపై నటి రాశి ఖన్నా స్పందిస్తూ మేము ఇప్పుడే తెలుసుకున్నాం, కంగ్రాట్స్ లవ్ అని కామెంట్ పెట్టారు. నేను శైలజతో ఆమె తెలుగు తెరకు పరిచయమైన విషయం తెలిసిందే. తొలి చిత్రంతోనే తెలుగు ప్రేక్షకుల మధ్య గెలుచుకున్నారు keerthy suresh. అనంతరం ఆమె తెలుగుతో పాటు తమిళం, మలయాళం వరుస సినిమాల్లో నటించి మంచి గుర్తింపు సొంతం చేసుకుంది. ఇక ఆమె నటించిన మహానటితో ఉత్తమ నటిగా జాతీయ అవార్డును కూడా అందుకున్నారు. ఇక కెరియర్ పరంగా వరుస సినిమాల్లో నటిస్తున్న ఆమె త్వరలో పెళ్లి చేసుకున్నారంటూ ఇప్పటికే పలు సందర్భాల్లో వార్తలు వచ్చాయి. అయితే వాటిని ఆమె ఖండించారు. తన స్నేహితుడు ఆంటోనీతో ఆమె ఏడడుగులు వేయనున్నారంటూ గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. అయితే ఆంటోనీ ఇంజనీరింగ్ చదివి కొంతకాలం విదేశాల్లో ఉద్యోగం చేశాడని, ప్రస్తుతం అతనితో కేరళలో పలు వ్యాపారాలు ఉన్నాయని తెలుస్తుంది. కాలేజీ రోజుల నుంచే కీర్తి ఆంటోనీ స్నేహితులని, పెద్దల అంగీకారంతోనే పెళ్లి పీటలెక్కబోతున్నారంటూ క్లారిటీ వచ్చేసింది.